దిగజారుడు రాజకీయాలకు కేరాఫ్ అడ్రస్ సుజనా చౌదరి అని విజయవాడ ఎంపీ కేశినేని నాని అన్నారు. కేంద్ర మంత్రి స్థాయిలో పనిచేసిన వ్యక్తి కార్పొరేటర్ స్థాయికి దిగజారాడని విమర్శలు చేశారు. లోకేష్, పవన్ కళ్యాణ్ల నుండి పశ్చిమ సీటును కొనుక్కున్నాడని ఆరోపణలు గుప్పించారు. సుజనాపై ఆసిఫ్ అఖండ మెజారిటీతో గెలిచి చరిత్ర సృష్టిస్తాడని వెల్లడించారు.
పశ్చిమ నియోజకవర్గం 54వ డివిజన్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా పశ్చిమ వైసీపీ అభ్యర్థి షేక్ ఆసిఫ్, కార్పొరేటర్ అర్షద్, మేయర్ రాయన భాగ్యలక్ష్మితో కలిసి విజయవాడ వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ అభ్యర్థి కేశినేని నాని పర్యటించారు. డివిజన్లోని ప్రతి గడపకు తిరుగుతూ వైసీపీకి మరోసారి పట్టం కట్టాలని, పశ్చిమ నుండి ఆసిఫ్ను విజయవాడ పార్లమెంట్ నుండి తనను గెలిపించాలని కోరారు. అనంతరం నాని మాట్లాడుతూ 2024 ఎన్నికల్లో ఎన్టీఏ అభ్యర్థి సుజనా చౌదరిపై భారీ మెజారిటీతో ఆసిఫ్ గెలిచి చరిత్ర సృష్టిస్తారని పేర్కొన్నారు. మధ్యతరగతి కుటుంబానికి చెందిన మైనారిటీ వ్యక్తికి జగన్ పశ్చిమ సీటు కేటాయించారని అన్నారు. లోకేష్, పవన్ కళ్యాణ్ కాళ్లు పట్టుకుని బీసీలను, మైనార్టీలను మోసం చేసే విధంగా ధనవంతుడైన సుజనా చౌదరి పశ్చిమ సీటు కొనుక్కున్నాడని ఆరోపణలు చేశారు. డబ్బుతో ఏదైనా చేయవచ్చునని వాళ్లు భావిస్తున్నారని, కానీ అది నిజం అవ్వదని అన్నారు. సొంత విమానంలో వచ్చి ప్రజలకు డబ్బులిస్తే గెలిచేయవచ్చు అనుకోవడం సరైంది కాదన్నారు. బీజేపీ పార్టీలో ఉన్న చంద్రబాబుకు తొత్తులా సుజనా పనిచేస్తున్నారని విమర్శలు గుప్పించారు.
పెన్షన్లు పెద్దవాళ్ళకి పెన్షన్లు ఇచ్చి వెళ్తున్నటువంటి పరిస్థితి చూసాం. నిన్న మేము ప్రచారానికి, నిన్న ఇవాళ ప్రచారానికి వెళ్తుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా బాధపడుతున్నారు. మాకు వాలంటీర్ రాలేదు, మా ఇంటికి పెన్షన్ రాలేదు, అట్లాగే మాకు మందులకి వాటికి డబ్బులు అయిపోయినాయి, మేమేం చేయాలని పెద్దవాళ్ళంతా కూడా బాధపడుతున్నారు. వీటన్నిటికీ ఇంత కుట్రకే కారణం ఈ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఈ సుజనా చౌదరి, ఈ కామినేని శ్రీనివాసు, ఏదైతే మాజీ ఎలక్షన్ కమిషనర్ ఉన్నారో వీళ్ళందరూ కూడా కారణం. వీళ్ళు కక్ష కట్టి మొదటి నుంచి కూడా వాలంటీర్ వ్యవస్థ మీద విషం చిమ్ముతున్నారు. ఇవాళ చూపించారు. రేపు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే రాడు, పొరపాటును కూడా వచ్చే పరిస్థితి. ఎందుకంటే అతను 24 ఎలక్షన్ల తర్వాత నేను మొదటి నుంచి చెప్తున్నా, టీడీపీ ఆఫీస్ తాళం వేసుకుని వాళ్ళ సొంత రాష్ట్రం తెలంగాణ వెళ్ళిపోతాడు చంద్రబాబు నాయుడు, అతని కొడుకని. ఆ ఓటు కూడా వృధా. పేదలు అసలు ఇవాళ వాలంటరీ వ్యవస్థని చాలా చక్కగా ఉపయోగిస్తున్నారు. ముఖ్యంగా కరోనాలో చూసాం, వాళ్ళు ఫ్రంట్ లైన్ వారియర్స్గా డాక్టర్లకి నర్సులకి కంటే ముందు ఫ్రంట్ లైన్ వారియర్స్గా ఈ రాష్ట్రంలో కరోనా నుంచి ప్రజలను రక్షించారంటే వాలంటీర్లు. దాని మీద మొదటి నుంచి విషం చిమ్ముతూ ఇవాళ చూస్తే నిజంగా కూడా ఈ 2 నెలల ముందే చంద్రబాబుకి ఓటేస్తే రేపు వాలంటీర్లు ఉండరు, సచివాలయ వ్యవస్థ ఉండదు, ఈ విలేజ్ హాస్పిటల్స్ ఉండవు, ఆర్బీకేలు ఉండవు, ఏమి ఉండవు. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంస్కరణలన్నీ కూడా రద్దు చేస్తాడనే దానికి ఇదే నిదర్శనం. కాబట్టి ప్రజలు ఆలోచించుకుని వాళ్ళ ఓటు వృధా చేయొద్దనేది నా మనవి.
ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం 54వ డివిజన్ అబ్దుల్ అర్షద్ గారి ఆధ్వర్యంలో గడప గడప కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క గడప గడప కార్యక్రమంలో వెళ్ళి మేము సమస్యలు అడుగుతుంటే వాళ్ళందరూ పెద్దవారు, వయసు పైబడిన వారు ముందుకొచ్చి, అయ్యా మాకు నిన్న పెన్షన్ రాలేదు, అయ్యా మాకు ఏ ఒక్క టాబ్లెట్లు కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేవు మాకు, మా దగ్గర, మేము ఎలా బతకాలి ఏంటి అని చెప్పేసి వాళ్ళు వికలాంగులు కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, అనేక మంది వచ్చి బయటకు వచ్చి మాకు చెప్పడం జరుగుతుంది. వీటన్నిటికీ మూలకారకుడైన చంద్రబాబు నాయుడు, ఆయన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ కావాలని చెప్పేసి కావాలని ప్రజలకి ఇబ్బంది పెట్టే విధంగా పెన్షన్ ఎవరికి రానివ్వకుండా అడ్డుపడిన నాయకుడు ఎవడు ఉన్నాడంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. మరి ఈరోజు ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గంలో 12-13 డివిజన్లు కొండ ప్రాంతం. ఆ కొండ ప్రాంతం పైనుంచి వృద్ధులు ఎలా దిగొస్తారు, అలాగే వికలాంగులు ఉన్నారు, మానసిక వ్యాధులు ఉన్నారు, కిడ్నీ వ్యాధులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా నానా అవస్థలు పడి నిన్న చాలా ఇబ్బంది పడ్డారు. ప్రతి ఒక్కళ్ళు కూడా అసలు పెన్షన్ వస్తుందా రాదా మాకు, అసలు మా పరిస్థితి ఏంటని చెప్పేసి వాళ్ళు ఒకటే, మేము వెళ్ళిన ప్రతి చోట వాళ్ళందరూ బాధపడుతున్నారు.
అమరావతి అన్న విధంగా గత 5 ఏళ్ల పాలన అన్నది దుష్ట పాలన, దుర్మార్గ పాలన అన్నది మనకు ఆంధ్రప్రదేశ్లో మనం చూసాము. అలాంటి ఒక పాలన, అలాంటి ఒక దిక్కుమాల పాలన అన్నది మళ్ళీ రాకుండా ప్రజలందరూ మేల్కోవాలి. ఎందుకంటే ఎక్కడో ఢిల్లీ నుంచి ఈ పశ్చిమ నియోజకవర్గానికి ఒక వ్యక్తి రావటం జరిగింది, సుజనా చౌదరి గారు. ఈరోజు విజయవాడ నగరంలోని పశ్చిమ నియోజకవర్గంలో 12 డివిజన్ల కొండ ప్రాంతమే ఉంది. పెద్ద పెద్ద కార్లలోన పెత్తందారుల్లాగా ఢిల్లీలో తిరిగిన వాళ్ళు ఈరోజు కొండ ప్రాంతాల్లో ఉన్న ప్రజల యొక్క బాధలు కానీ, ఇక్కడ ఏదైతే మనకి దిగువ తరగతిలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ సోదరులు ఎవరైతే ఎక్కువ శాతం ఈ వన్ టౌన్ ప్రాంతంలో నివసించటం జరుగుతుంది.
మనం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూస్తూనే ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్క ఇంటికి సంక్షేమం అనేది ఉంది. అది ప్రజలందరూ నమ్ముతున్నారు కాబట్టి మేమంతా ఇంత స్వేచ్ఛగా ఇక్కడ తిరుగుతూ ఉన్నాము. ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళే మమ్మల్ని ఆనందంగా పలకరించి మాట్లాడి మీరంతా రావసరం లేదన్నా, మేమంతా జగన్మోహన్ రెడ్డి గారికే ఓటేస్తామని చెప్పేసి వాళ్ళే అంత నమ్మకంగా చెప్పినప్పుడు మనం ఇంకా భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఒక క్యాప్షన్ మనకి ఇక్కడ క్లియర్గా అర్థమవుతా ఉంది. పేదవాడు పెత్తందాడని చెప్పేసి చెప్పిన మాట అయితే వాస్తవం. ఇక్కడ మన ఆసిఫ్ అన్న పేదోడే. ఇక్కడ ఆయన ఒక కార్పొరేటర్గా గెలిచి ఒక చైర్మన్గా ఉండి ఒకే పార్టీలో ఆయన నిలబడి ఆయన సీటు ఆయన తెచ్చుకున్నాడు. కాకపోతే మేమంతా సహకరించి ప్రతి ఒక్కళ్ళు కూడా బీసీలు, మైనారిటీలు, ఎస్సీ, ఎస్టీ ప్రతి ఒక్క కార్యకర్త కూడా సహకరించి మేమంతా ఓట్లేసి గెలిపిస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ.